లార్డ్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు మీకు తెలియపరుస్తాం పిల్లరా. మరి గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపా వాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును ఆరోగ్యమును ఆశను అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏడవ నెల ఇరవై మూడవ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యము, నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండు వచనమండి. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటూ ఉంటామో, మరి యథార్థంగా నడుచుకుంటూ ఉంటామో, నీతిగా ఉండి నడుచుకుంటూ ఉంటామో, నమ్మకంగా ఉండి నడుచుకుంటూ ఉంటామో, మరి దేవుని సన్నిధిలో దేవుని వాక్యం అంటుంది, మన అడుగు మరి ఇరికిన పడినను, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, శోధనలు వచ్చినా, మరి దేవుని వాక్యం అంటుంది ఇరుకును పడవంటుంది. కాబట్టి కీర్తన గ్రంథం నాలుగో కీర్తనలో చూసినట్లయితే మరి ఇరుకులో విశాలతను కలగజేసేవాడు నీవేనని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. అవును, దేవాది దేవుని స్థానంలో మరి దేవుని వాక్యం ద్వారా మనం గమనిస్తున్నప్పుడు మరి ఆ ఇరుకులో విశాలతను ప్రభు అనుగ్రహిస్తాడండి. కాబట్టి మరి దేవాది దేవుడు మన తొట్టిల్లకుండా, లేకపోతే మన పాదములు తొట్టిల్లకుండా మనము దేవాది దేవుని సన్నిధిలో ఆయన కాపుదలిస్తారు. ఆయనతో మన భయభక్తులు కలిగి ఉంటున్నప్పుడు మన జీవితాలు ఎన్నో ఆశీర్వాదాలు ప్రభు అనుగ్రహిస్తాడండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల యేసునికి వందనాలు, కృపల దేవానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. గొప్ప దేవునికి వందనాలు. ఆశ్చర్యమైన కార్యములు జరిగించేవాడా నీకు స్తోత్రాలు తండ్రి. జీవాధిపతి అయిన తండ్రి నీకు స్తోత్రాలు. ప్రతి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి దేవా ఇదిగో తండ్రి, మా భారతదేశాన్ని దీవించమని ప్రార్థిస్తామని వందనాలు. సరిహద్దులు సైనికులు మంచి వంతనం పండి, ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి వంతనం పండి ఆయన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. మరి దేవానికి వందనాలు తండ్రి ప్రభా. మరి యవన బిడ్డలందరినీ కూడా ప్రభా రక్షించుకొని కాపాడు తండ్రి. చెడు వాసనల నుంచి దూరపరిచి నీతి మార్గంలో నడుచుకోండి ప్రభా. ఇదిగో తండ్రి, చేసే ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఆరుగులతో నింపండి నేను. వారు వారి ఉద్యోగాలు మీరు తోడుగా నడిపించండి ప్రభా. నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తానికి స్తోత్రాలు ప్రభా. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా. పనికి వెళ్ళే బిడ్డలకు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి దేవా తండ్రి. యేసునికి వందనాలు తండ్రి ప్రభా. విదేశంటువంటి బిడ్డలందరూ కూడా మంచి వంతనం పని తండ్రి. అయినా మా దేశ పాడి పంట అంతా కూడా మీరు ఆశ్రయించండి, దీవించండి.
నాయన మరి హాస్పిటల్లో రోగులను స్వస్థపరచండి, జైల్లో ఉన్న బిడ్డలు విడుదల తెచ్చండి, కోర్టు గొడవలు కేసు గొడవలు కూడా కొట్టివేసి రక్షణ లేని వారు రక్షణ తెచ్చండి, మారు మనసు లేని వారు మారు మనసు తెచ్చండి, గృహం లేని వారు గృహం తెచ్చండి తండ్రి. వివాహం లేని బిడ్డలకి వివాహాలు తెచ్చండి ప్రభా. గర్భఫలం లేని వారు గర్భం తెచ్చండి, గర్భిణీ సుఖం డెలివరీ తెచ్చండి, తల్లి బిడ్డ క్షేమం తెచ్చమని ప్రార్థిస్తున్నానికి స్తోత్రాలు ప్రభా. మరి నాయన ప్రతి సేవకుడు సేవకులు వారి కుటుంబం బిడ్డలు పరిచర్య అంతని కూడా ప్రభు మీరు ఆశ్రయించి దీవించండి. ఈ దినమంతా కూడా మీ విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆమేన్.